బిగ్ బాస్ సీజన్ నైన్ మీ సపోర్ట్ ఎవరికి? తనుజకైతే రెడ్ హార్ట్, భరణి గారికి అయితే బ్లాక్ హార్ట్, ఇంకా దివ్యకైతే ఎల్లో హార్ట్ కామెంట్ చేయండి. నిజానికి భరణి గారు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాక తనుజ ఎందుకు హగ్ ఇవ్వలేదు, దివ్య ఎందుకు హగ్ ఇచ్చింది అనే దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం ఈ వీడియోలో. వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా బెల్ ఐకాన్ పెట్టుకొని ఖచ్చితంగా వీడియోని చివరి దాకా చూడండి, మంచి అప్డేట్ ఉంటుంది. ఓపెన్ చేస్తే ఇంకా భరణి గారు వాళ్ళ యొక్క ఫ్యామిలీ కోసమో లేకుంటే ఆయన కోసమో హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. బట్ కానీ ఎంట్రీతోనే దివ్య గారు హగ్ ఇచ్చి చాలా వరకు ఎమోషనల్ అయిపోయారు. సో బట్ కానీ రెండు చేతులు కలిస్తేనే హగ్ ఇచ్చినట్టు, ఒక చేయి కలిస్తే కాదు. దివ్య గారు హగ్ ఇచ్చారు కానీ భరణి గారి చేతులు మాత్రం అస్సలు టచ్ కూడా చేయలేదు, బ్యాక్ సైడ్ పెట్టేసుకున్నారు. అంటే ఆ చేతులు ముడుచుకొని వెనకలో పెట్టుకున్నారంటే నిజంగా ఆయనకు ఫ్యామిలీ బాండింగ్ పెట్టుకోవాలని ఉందా, లేకపోతే ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుంటున్నాడా అనే దాని గురించి హౌస్లో సర్వే అయ్యే విధానం బట్టి ఉంటుంది. ప్రజెంట్ ఒక నామినేషన్ విషయం వచ్చినప్పుడు కూడా దివ్య సపోర్ట్ చేస్తుంటే కూడా ఇక భరణి గారు అసలు నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడి, నా పాయింట్ని ఇచ్చా కదా మరీ నువ్వెందుకు ఆర్గ్యూ చేస్తున్నావు అని అంటే, నేను ఆ టీం ఆ టీంలో ఉన్నప్పుడు నేను దాని గురించి డిఫెండ్ చేసుకుంటాను అని చెప్పి, ఎందుకంటే నేను ఆ కంటెండర్, నాకు ఆ క్యాపబిలిటీ ఉంది, నేను స్ట్రాంగ్ ప్లేయర్, సో నేను కూడా డిఫెండ్ చేసుకోవచ్చు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు సంబంధం లేదు, నేను మీ ఫ్యామిలీ కాదన్నట్టుగా మీరు ఉన్నారు కాబట్టి నేను కూడా అలాగే చేయకుండా నా స్ట్రాంగ్ పాయింట్ నా రీజన్ చెప్పేస్తున్నా అని చెప్పి పక్కకి వెళ్ళిపోతుంది. ఎంత వద్దనుకున్నా కూడా దివ్య మాత్రం ఫ్యామిలీ బాండింగ్ నుంచి బయటికి రావట్లేదు. భరణి గారి విషయం అంటే చాలు చెయ్యమని వచ్చేస్తుంది, ఖచ్చితంగా అందరితో తాట తీసేస్తుంది. మొత్తానికైతే ఈసారి భరణి గారు దివ్య గారు అయితే స్ట్రాంగ్గా ఉండబోతున్నారు. బట్ కానీ ఫ్యామిలీ బాండింగ్స్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా భరణి గారు మళ్ళీ ఇంటికి వెళ్తారు. ఇంకా తనుజ తనుజ గారి గురించి చెప్పాలంటే ఆమె చాలా వరకు అయితే ఎమోషనల్ అవుతుంది, కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. తనుజకు ఇంకా భరణి గారికి ఉన్నట్టు బాండింగ్ చూసాం కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన దివ్యకి అంత బాండింగ్ ఉంటే ఫస్ట్ నుంచి ఉన్నప్పుడు ఆమెకి ఎంత బాండింగ్ ఉండాలి అని, కానీ బట్ కానీ వాళ్ళిద్దరూ అసలు కలవట్లేదు. సో చూపులతోనే వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఫీలింగ్స్ తెలిసిపోతున్నాయి. మళ్ళీ వీళ్ళు ఫ్యామిలీ ఈ ముగ్గురు కలిసి మళ్ళీ ఒక ఫ్యామిలీ అవుతారా, లేకపోతే భరణి గారిని మళ్ళీ ఇంటికి పంపిస్తారా, ఇంకా చూడాలి. మరి ఇప్పటి నుంచి భరణి గారు ఎటువంటి పంచాయతీలు పెట్టుకోకుండా హౌస్లో సర్వై బాగా గేమ్స్ ఆడితే ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ ప్లేయర్. ఎందుకంటే చూసాం కదా, ఇంకా డెమోన్ పవన్కి ఇంకా భరణి గారికి పుషప్స్ పెడితే ఇద్దరు సమానంగా ఎవరు కూడా తగ్గట్లేదు. ఫిఫ్టీ ప్లస్లో ఉన్నటువంటి భరణి గారు కూడా ఇలా చేస్తున్నారంటే మామూలు విషయం కాదు కదా. సో మొత్తానికి అయితే ఈసారి మాత్రం చాలా రసపట్టుగా ఉండబోతుంది. భరణి గారు ఖచ్చితంగా గేమ్ ఆడితేనే హౌస్లో ఉంటారు, లేకుంటే శ్రీజ ఉండిపోతుందంట. సో ఈ ఇద్దరిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే ఒకరు ఒకరు ఉంటారు అంతే, ఇద్దరు ఉంటారంట. సో మొత్తానికి చూద్దాం మరి ఎలా ఉంటుందో. అదేవిధంగా మీరు తనుజకు సపోర్ట్ చేస్తే చెప్పాను కదా ఫస్ట్ అండి, అన్ని కావాలి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచి వీడియోస్ ఉంటాయి. D S M two point.